టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. కాశ్మీర్ పహల్గాంలోని ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గురువారం రావులపాలెంలో నిరసన దీక్షలు చేపట్టారు. జనసేన పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మూడు రోజుల పాటు చేపట్టిన నిరసనలలో భాగంగా రావులపాలెంలో కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టారు. ముందుగా ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి తా సంతాపం తెలియజేసి మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కుటుంబ సభ్యులు మృతుల కుటుంబాలకు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందని బండారు శ్రీనివాస్ తెలిపారు. దాడిలో మృతి చెందిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరారు. దాడి చేసిన వారిని గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువనేత బండారు సంజీవ్, కొత్తపేట, రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు మండలాలకు చెందినటువంటి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే రావులపాలెం మండల అధ్యక్షులు శ్రీ తోట స్వామి గారు, అలాగే ఆత్రేయపురం మండల అధ్యక్షులు శ్రీ చేకూరి కృష్ణంరాజు గారు, ఆలమూరు మండల అధ్యక్షులు శ్రీ సూరపరెడ్డి సత్య గారు, కొత్తపేట మండల అధ్యక్షులు శ్రీ శంకర్ అంటచెట్టి సత్యప్రసాద్ గారు, అలాగే చింతలూరు నీటి సంఘం అధ్యక్షులు శ్రీ గారపాటి శ్రీనివాస్ చౌదరి గారు, వెదిరేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు శ్రీ సయ్యప్రాజు శ్రీనివాసరాజు గారు, రావులపాలెం మండల జనసేన పార్టీ నాయకులు శ్రీ అంబటి రవికిషోర్ గారు, ఆలమూరు మండల జనసేన పార్టీ నాయకులు శ్రీ సలాజి జయప్రకాష్ నారాయణ గారు, ఆలమూరు మండల ఏఎంసీ చైర్మన్ శ్రీ కొత్తపల్లి వెంకటలక్ష్మి గారు, శ్రీ కొత్తపల్లి నగేష్ నాయుడు గారు, చెముడులంక ఎంపీటీసీ శ్రీ తమ్మన భాస్కర్ రావు గారు, బడుగువానిలంక ఎంపీటీసీ శ్రీ పడల పడాల అమ్మిరాజు గారు నాగలక్ష్మి గారు, అలాగే గోపాలపురం సొసైటీ అధ్యక్షులు శ్రీ ఓదూరు శ్రీరాములు గారు, ర్యాలీ సొసైటీ అధ్యక్షులు శ్రీ మెర్ర నాగేశ్వరరావు గారు, అలాగే నీటి సంఘం ఉపాధ్యక్షులు శ్రీ నరుకుల బందెల బందెల శ్రీనివాస్ గారు, అలాగే నీటి సంఘం డైరెక్టర్లు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, నీటి సంఘ ఉపాధ్యక్షులు, గ్రామ పార్టీ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు.